ముందుగా అయితే గుడి దగ్గర నుంచి బయలుదేరి గెమిటి తాడులు కట్టుకొని అయితే వెళ్తున్నారండి. అసలు గెమిటి తాడులు అంటే ఏంటంటే దురతలు అయితే ఊరు లోపలికి రాకుండా కడతారండి. అవి కూడా మనం పొలిమేర ఎక్కడ వరకు ఉంటుందో అక్కడ వరకే కడతారు. ఇవైతే ముందుగా పసుపు కుంకుమ ఇవన్నీ రుద్ది కర్పూరం వెలిగించి టెంకాయ కొట్టి మరీ పైన కడతారు. చూస్తున్నారు కదా మీరే. ఫస్ట్ది అయితే ఇక్కడ కట్టి వెళ్ళి రెండోది కట్టడానికి అయితే వెళ్తున్నారు. మన పొలిమేర ఎక్కడ వరకు ఉన్నాయో అక్కడవన్నీ కట్టుకొని లాస్ట్ దానికి అయితే వచ్చాము. ఎందుకంటే వీడియోలు ఎక్కువ లెంత్ అయిపోద్దని చూపించట్లేదు. మొత్తానికి మనం ఇది కూడా కట్టుకొని లాస్ట్కి గుడికాడికి అయితే వెళ్ళిపోయి ఫస్ట్ రోజు అయితే ఏం చేస్తారో చూద్దాం. ఇక అమ్మవారి కొలుపు అనేది 5 రోజులు ఉంటుంది. మొదటి రోజు పుట్ట బంగారం, పుట్ట యొక్క పొద్దు తీర్పు అని ఉంటుంది. అంటే ముందుగా మీ గుడి దగ్గరలో ఉండే పుట్ట దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ ఒక బొమ్మను అయితే తయారు చేసి గుడి దగ్గరికి అయితే వస్తారు. జనాభా అయితే చూడండి ఎంతమంది ఉన్నారో. పుట్ట దగ్గరకు వెళ్ళి కథ విందామని. కథ అంటే అమ్మవారి గురించి ఉంటుంది. అమ్మవారు ఎలా జన్మించారు, అమ్మవారు పుట్టు పురాణాలు ఏంటి అని కథ చెప్తారు పుట్ట దగ్గర నైట్ అయితే మొదటి రోజు. అందరూ పుట్ట దగ్గరకు వచ్చి అమ్మవారి గురించి కథ అయితే విందామన్నారు. ఈ కథ అయితే రాత్రి 12 గంటలకు మొదలుపెట్టి తెల్లవారు 3 గంటల దాకా చెప్తూనే ఉంటారు. ఈ కథ అయితే అయిపోయిన వెంటనే అమ్మవారిని అయితే అలంకరించి ఊరు మొత్తం ఊరేగిస్తారు. మనం కూడా ఒక నిమిషం పాటు కథ అయితే విందాం.
మ్యాక్సిమం ఇప్పుడుండే వాళ్ళకైతే ఈ కథ కొంచెం అర్థం కాకుండా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో మనసు పెట్టి వినాల్సిందే. అమ్మవారిని అయితే అలంకరించి ఊరిలోకి ఊరేగింపుకి తీసుకెళ్తున్నారు. అమ్మవారి సన్నిధి ముందైతే మాతలు తప్పిట్లకి డ్యాన్స్ చేస్తారు.
అలాగే రెండో రోజు మధ్యాహ్నం అసురుల యుద్ధం కథ చెప్తారు. మూడో రోజు తపస్మానం. తపస్మానం అంటే ఏంటంటే జమదగ్ని మాతమ్మని పెళ్లి చేసుకున్న వెంటనే తపస్సుకు వెళ్ళాలంటాడు. వెళ్లే ముందు అయితే మాతమ్మ ఒక మాట చెప్తుంది, మీరు వెళ్తే నేను ఒంటరిని అయిపోతాను అని. జమదగ్ని వెళ్లే ముందు మాతకు కొన్ని ఫలాలు ఇస్తాడు, ఇవి తింటే నీ గర్భం దాలిస్తుంది అని. అయితే జమదగ్ని తపస్సుకు వెళ్లే ముందు ఈ తపస్మాను మీద ఎక్కైతే ఫలాలు అయితే పైనుంచి విసిరేస్తాడు, ఇవి తింటే గర్భం దాలిస్తుంది అని అంటారు అందరూ. అందుకే తపస్మాను అయితే కొట్టి తీసుకెళ్ళడానికైతే మేము వచ్చాం.
మొత్తానికి తపస్మాన్ని అయితే కొట్టి దానికి చేయాల్సిన పూజలన్నీ చేసేసి దాన్ని అయితే నిలబెడుతున్నాము. ఈ తపస్మాని మీదకైతే జమదగ్నికి రకరకాల పండ్లను అయితే విసిరేస్తారు. గర్భం లేని వాళ్ళు ఈ పళ్ళనైతే తింటే వాళ్ళ గర్భం పండుతుందని అంటారు అందరూ. మొత్తానికి తపస్మాన్ని నిలబెట్టేసి టపాసులు అయితే కాల్చేస్తున్నాము.
ముందుకెళ్ళు, ముందుకెళ్ళు, ఇప్పుడు ముందుకెళ్ళు.
ఇందాకటి నుంచి మీకు జమదగ్ని జమదగ్ని అని చెప్తున్నాను కదా, ఎవరో తెలుసా? అక్కడ రుద్రాక్షి పట్టుకొని ఆశీర్వదిస్తుండే ఆయనే జమదగ్ని అంటారు. మొత్తానికి జమదగ్ని దగ్గర ఒక అతను అయితే ఆశీర్వాదం తీసుకొని వస్తే అతని ఒంట్లోకి అమ్మవారు అయితే వచ్చారు. మీరే చూడండి.
అంతే అంతే, ఇంక చాలు వచ్చేయి. ఇంక చాలు లేరా. ఆ మాత్రం నీళ్ళు చల్లు, నీళ్ళు చల్లు, పసుపు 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 నీళ్ళు చల్లు.
మొత్తానికి చూశారు కదా, అమ్మవారు అతని ఒంట్లోకి వచ్చింది.
మాయమర్మ మెరగనోళ్ళ మట్టి బిసికి బతికెటోళ్ళ, ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ, గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము, బుజ్జుముండ కళ్ళు కుండ నెట్టబెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లు, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లు, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లు. దండాలు దండాలు అమ్మోరు తల్లు, శతకోటి దండాలు మాయమ్మ తల్లు.
మొత్తానికైతే తపస్మాన్ ఎక్కడానికి సిద్ధమయ్యారు. పైకి ఎక్కేటప్పుడు కథ చెప్తూ ఎక్కుతాడు, మాతమ్మకి నేను తపస్సుకు వెళ్తున్నాను అని. అలాగే జనాభా అయితే చాలామంది వచ్చారండి, చూడండి మీరే ఒకసారి.
దూరం వేస్తాడు, దగ్గరేడు దగ్గరేడు, దూరం వేస్తాడు.
మొత్తానికైతే ఎక్కేసారండి. పళ్ళు అయితే వేసేస్తున్నారు, ఇంకా జనాలు కొట్టుకోవడమే ఆలస్యం.
పడిపోతున్నారు ఏంద్రా?
ఏంద్రా అట్ట కొట్టుకున్నారు రే?